ఫ్రెండ్స్ అందరికీ నమస్తే. ఇవాళ విషయం ఏమంటే, మన ఇంటికి ఏ కలర్ వేసుకోవాలి, మళ్ళా ఎటువంటి ప్రోడక్ట్ ఎంచుకోవాలి, ఆ ప్రోడక్ట్ క్వాలిటీ, అది ఎన్ని ఇయర్స్ వరకు మనకి ఇంటి పైన ఉంటుంది, షేడ్ అవుతుంది, దాని గురించి ఇలా మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. వీడియోలో ముంగడ పోయే కన్నా ముందు ఒక చిన్న విషయం ఏంటంటే, కొంతమంది అంటుంటారు ఇల్లు మొత్తం కంప్లీట్ అయింది కానీ మాకు కలర్ కోసం పైసలు లేవు, పైసలు తక్కువ పడుతున్నాయి, ఏదైనా లో బడ్జెట్లో అయ్యేటట్టు ఏమైనా ప్లాన్ ఉంటే చూడండి అని అంటుంటారు కస్టమర్. వాళ్ళ కోసం కూడా ఈ ఈ వీడియో అనేసి ఉపయోగపడుతుంది వాళ్ళకి. సో నా రిక్వెస్ట్ ఏంటంటే, ఈ ఛానల్ మీద మీరు కనుక ఫస్ట్ టైం విజిట్ అయితే ఈ ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ షేర్ చేయండి. నేను కూడా కొంచెం ఫస్ట్ ఫస్ట్గా కొంచెం వీడియోస్ తీస్తున్నా, నాకు కూడా అంత అనుభవం లేదు. మీరు సపోర్ట్ కనుక చేస్తే ఖచ్చితంగా మీకు కూడా నేను మంచి మంచి వీడియోస్ తెస్తాను, మంచి మంచి కంటెంట్తో మీ ముందుకు వస్తాను. మీ ఇంటికి ఎటువంటి కలర్ వేస్తే బాగుంటుంది, మన ఇంటికి మనం ఎట్లా రక్షించుకోవాలా అనే ఒక భావనతో నేను మన ఈ వీడియోస్ అని చేస్తున్నాను. ఈ వీడియోస్ చాలామంది కస్టమర్కి ఉపయోగపడుతుంది, మళ్ళీ మా పెయింటర్స్ కూడా ఉపయోగపడుతుంది. సో దయచేసి ఈ వీడియో మొత్తం పూర్తిగా చూడండి. Welcome back అండి. సో మనం వీడియోలో ముందుకు వెళ్ళిపోదాం. ఏంటంటే, ఫస్ట్ మనం ఒక ఇల్లుని పెయింట్ వేయాలనుకుంటే అసలు ఏ పెయింట్ వేస్తే బాగుంటుంది, మళ్ళీ మనం ఏ పెయింట్ వాడాలి అని కొంచెం ఆ పెయింట్ గురించి అవగాహన అనేది తీసుకుందాం. పెయింట్లో మస్తు రకాలు ఉంటాయండి. ఇంటీరియర్ ఉంటుంది, ఎక్స్టీరియర్ ఉంటుంది, వాటర్ ప్రూఫింగ్ ఉంటుంది, ఇలా కొన్ని రకాలు ఉంటాయి పెయింట్స్లో. సో మనం మస్ట్ అంటే ఇంటికి వాడేది పెయింట్, వాటర్ ప్రూఫ్ పెయింట్ వాడతాం. మళ్ళీ ఇంటీరియర్కి వచ్చేసి ఇమల్షన్ వాడతాం. అది ఇంటీరియర్ ఉండొచ్చు, ఎక్స్టీరియర్ ఉండొచ్చు. ఇమల్షన్ రెండు టైపులు ఉంటుంది, ఒకటి ఇంటీరియర్, ఒకటి ఎక్స్టీరియర్ ఉంటుంది. మళ్ళీ దాంట్లో కూడా కొన్ని క్వాలిటీస్ ఉంటాయి. ఆ క్వాలిటీస్ గురించి మనం మాట్లాడుతాం. పెయింట్స్ క్వాలిటీస్ గురించి మాట్లాడుతున్నాం మనం. పెయింట్ క్వాలిటీ అంటే ఇప్పుడు సపోజు మన దగ్గర ఇప్పుడు బడ్జెట్ లేదనుకోండి, పెయింట్ క్వాలిటీ వచ్చేసి స్టార్టింగ్ ఇమల్షన్ వస్తుంది, ఇంటీరియర్కి సంబంధించింది వన్ ఫిఫ్టీ నుంచి టూ హండ్రెడ్ లోపల మధ్యలో వస్తుందండి ఇమల్షన్. దానికన్నా కొంచెం హై రేంజ్ వెళ్తే ప్రీమియం వస్తుంది. ఆ ప్రీమియం అనేసి మనకి కొంచెం ప్రీమియం లుక్ అన్నమాట. ప్రీమియం అనేది అది పర్ లీటరు ప్రీమియం వచ్చేసి ఫోర్ హండ్రెడ్ నుంచి ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ మధ్యలో వస్తుంది. మళ్ళా మనకి లగ్జరీ ఎమల్షన్, లగ్జరీ ఎమల్షన్ కూడా సెవెన్ నుంచి ఎయిట్ హండ్రెడ్ నైన్ హండ్రెడ్, ఇది కలర్ని బట్టి ఉంటుంది ప్రైస్. మనం ఎటువంటి కలర్ అనేది చూస్ చేస్తామో దాన్ని బట్టి మనకి కలర్ మీద ఛార్జెస్ పడుతుంది. అంటే వైట్ బేస్ ఉంటుంది, మనకి నచ్చిన కలర్ అనేది దాంట్లో మనం యాడ్ చేసుకోవచ్చు. అది ఎమల్షన్ కానివ్వండి, లేకపోతే ప్రీమియం కానివ్వండి, లగ్జరీ కానివ్వండి, ఈ మూడింట్లో కూడా మనం సేమ్గా కలర్ అనేది కలర్ ఛార్జెస్ అనేది ఎక్స్ట్రా పడితే అవి మనం పే చేసుకోవాలి. అది వైట్ ఉంటుంది బేస్. ఓకే, మనం ఇప్పటివరకు మనం కలర్ గురించి తెలుసుకుందాం. ఎకనామీ అంటే ఏంది, సారీ ప్రీమియం అంటే ఏంది, మళ్ళా ఎమల్షన్ అంటే ఏంది, లగ్జరీ అంటే ఏంది, ఈ మూడు కూడా మనకి డిఫరెంట్ అనేది మీకు తెలిసిన అనుకుంటాం నేను. అయితే ఇమల్షను, మళ్ళా ప్రీమియము, లగ్జరీ, ఈ మూడు ఎలా వాడాలి, దీనికి వాడే పద్ధతి ఉంటుంది. ఆ వాడే పద్ధతిని మనం దీనికి వాడితే కంపెనీ నుంచి మనకి వారంటీ ఇస్తుంది. ఇమల్షన్కి కంపెనీ టూ నుంచి త్రీ ఇయర్స్ వరకు ఇస్తున్నది, ప్రీమియం మీద ఫోర్ నుంచి ఫైవ్ ఇయర్స్, లగ్జరీ మీద సిక్స్ నుంచి సెవెన్ ఇయర్స్ ఇది వారంటీ ఇస్తుంది కంపెనీ. కంపెనీ ఏంటంటే మనం ఏ ప్రోడక్ట్ వాడినా దానికి మనం ఒక ప్రాసెస్ ఉంటుంది. ఆ ప్రాసెసింగ్ ప్రకారంగా మనం చేస్తే కంపెనీ మనకి వారంటీ ఇస్తుంది. సో ఎలా అది ఎలా అనేది కొంచెం తెలుసుకుందాం. ఇమల్షన్ వాడేటప్పుడు మనం గోడ మీద సిమెంట్ గోడ ఉంటుంది చూడండి, దాని మీద ప్రైమర్ అనేది అప్లై చేయాలి ఫస్ట్ సిమెంట్ వాళ్ళ మీద. దాని మీద ప్రైమర్ అప్లై చేసిన తర్వాత ఇమల్షన్ అనేది అప్లై చేయాలి. అది ఎట్లా, ప్రైమర్ అనేసి వచ్చి సిమెంట్ని గోడకి గట్టి పట్టుకుంటుంది, ఈ ఇమల్షన్ వచ్చేసి ఆ ప్రైమర్ గట్టి పట్టుకుంటుంది. ఇది ఒకరిని ఒకరు గట్టిగా పట్టుకుంటుంది. సో దీనివల్ల ఏమైంది, కలర్ అనేది తొందరగా షేడ్ కాదు, ఆ కలర్ కూడా మంచిగా ఉంటుంది, లైఫ్ లాంగ్ వరకు ఉంటుంది. సో లైఫ్ లాంగ్ అంటే ఏది లైఫ్ లాంగ్ ఉండదు, మనకు త్రీ నుంచి ఫోర్ ఇయర్స్ వరకు ఉంటుంది, దానికి లైఫ్ లాంగ్ అనుకుంటారు ఇంగ్లీష్. సో ఇదే విధంగా మనం ప్రీమియం కూడా సేమ్, లగ్జరీ కూడా సేమ్. బట్ ప్రీమియం వాడే పద్ధతి వేరే, లగ్జరీ వాడే పద్ధతి వేరే, ఇమల్షన్ వాడే పద్ధతి వేరే. ఇప్పుడు ప్రీమియం ప్రీమియం అనేది ఎట్లా వాడాలంటే, ప్రీమియం గోడల మీద వాడడానికి రాదు, ఓన్లీ లప్ప మీదనే వాడాలి. లప్ప మీద వాడేటప్పుడు కూడా దానికి ప్రైమర్ వేయాలా, తర్వాత మళ్ళా ప్రీమియం కలర్ దానికి అప్లై చేయాలి. లగ్జరీలు కూడా సేమ్, లప్ప ముందర ప్రైమర్ పెట్టాలా, మళ్ళీ లగ్జరీ పెయింట్ చేయాలి. ఇవన్నీ రెండు కోట్లు వేయాలి. మీరు ఎమల్షన్ వాడిన టూ కోట్సే, ప్రీమియం వాడిన టూ కోట్సే, లగ్జరీ వాడిన టూ కోట్సే, ఇవి మూడు కూడా సేమ్ టూ కోటే వాడాలి. సో దీన్ని బట్టి ఏమైందంటే మన కలర్ అనేది తొందరగా షేడ్ కాదు. ఇంతే. ఈ వీడియో నుంచి మీకు కొంచెమైనా ఐడియా వచ్చి ఉండొచ్చు మనం ఇంటికి ఏ పెయింట్ వాడుకోవాలి అనేసి. సో ఈ వీడియో ఇక్కడికి ఆపేస్తాను, మళ్ళీ మీకు కొత్త వీడియోస్ తెస్తాను. దాంట్లో ఇట్లా ఇదే విధంగా కలర్ గురించి కానివ్వండి, వాటర్ ప్రూఫింగ్ గురించి కానివ్వండి, డోర్ల గురించి కానివ్వండి, దాని గురించి వీడియో చేస్తాను. సో మీరు అందరూ కొంచెం సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్.